ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మేము ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత వెళ్ళే ముందు బాగానే ఉంటున్నాము, ఇంటికి వచ్చిన తర్వాత విపరీతమైన కోపము, చిరాకు, పరాకు, అలాగే ఆఫీస్ నుంచి వెళ్ళేటప్పుడు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా బాగానే ఉంటున్నాము, ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు మా కుటుంబ సభ్యుల మీద మేము విపరీతమైన కోపాన్ని ప్రదర్శిస్తున్నాము, చిరాకును ప్రదర్శిస్తున్నాము, ఎందువల్ల? అలాగే కొంతమంది మిత్రులు, గురువుగారు మాకు ఏదైనా సరే మా ఇంటికి ఎవరైనా వచ్చి వెళ్ళారు, వచ్చి వెళ్ళిన తర్వాత మాకు తెలియకుండానే మా ఇంట్లో వారితో గొడవ పెట్టుకోవడం జరుగుతుంది. స్నేహితులుగా అంటే స్నేహితులు వచ్చినా, చుట్టాలు వచ్చినా, చివరికి కుటుంబ సభ్యులు అక్క చెల్లెళ్ళు వచ్చినా ఒక్కొక్కసారి మాకు మా భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు అవుతున్నాయి, ఎందువల్ల? దానివల్ల మా జీవితాల్లో చాలా మానసికమైన అశాంతికి లోనవుతున్నాము, దాని నుంచి బయటపడడానికి మార్గం తెలియచేయండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. అలాగే కొంతమంది మిత్రులు ఏంటంటే మాకు మేము చేస్తున్న ఆఫీసుల్లోనూ అలాగే షాపుల్లోనూ, అంటే మాకు వ్యాపారం చేస్తున్నాము, వ్యాపారంలోనూ అలాగే ఆఫీసుల్లోనూ కూడా మాకు పనిచేసేవారు మా మీద లేనిపోని చాడీలు చెప్తున్నారండి. మాకు పై అధికారులు అయినా సరే, అంటే వారికన్నా పైన ఉన్న వారమైనా సరే మా మీద చాడీలు చెప్తున్నారు, దాని నుంచి బయటపడడానికి మార్గం తెలియచేయండి, డబ్బులు ఖర్చు కాకూడదు, తేలిగ్గా ఉండాలి అని చాలామంది అడగడం జరిగింది. అలాగే మనకి కొంతమంది అయితే మిత్రులు, మాకు ధనం అనేది అసలు రావడం లేదండి, మా ఇంట్లో ధనం నిలబడటం లేదు, మా ఇంట్లో ఏదో ఒక అంటే మేము ఎవరి దగ్గరైనా వెళ్తే మీ మీద ప్రయోగాలు జరిగాయి, మీ ఇంటికి కట్టు వేశారు, మీకు ఇలా జరిగింది, అందుకే డబ్బు రావడం లేదు, డబ్బు అనేది స్థిరంగా ఉండడం లేదని చెప్తున్నారు, దేనివల్ల, దాని నుంచి బయటపడడానికి మార్గం ఏమైనా ఉందా అని చాలామంది అడిగారు. వీటన్నిటికీ కూడా ఈరోజు మనం ఒక పది ఉపాయాలు, ఉప్పు కొన్ని పదార్థాలతో కలిపి మన ఇంట్లో ఉండే ఉప్పుతోనే మనం ఒక పది ఉపాయాలు తెలియజేస్తాను. మీకు ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా నిర్భయంగా ఈ ఉపాయాలు చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల అంటే మనకు చాలా వరకు మనకు ఒక దురలవాటు ఏంటంటే తేలిగ్గా దొరికే పదార్థము, మన కంటి ఎదురుగా ఉండే పదార్థాన్ని మనం తొందరగా నమ్మం, విశ్వసించం. సమస్య ఏంటంటే అది రోజు వాడే పదార్థమే కాబట్టి. ఉప్పుతో కొన్ని వందల ఉపాయాలు ఉన్నాయి, మనం రోజు తెలియజేసుకుంటున్నాము. తక్కువ ఖర్చుతో మనం మన ఇంట్లో ఉండే పదార్థాలతో కొన్ని అద్భుతమైన, అంటే ధనానికి సంబంధించి ఆరోగ్యానికి, అలాగే కుటుంబ పరంగాను వృత్తిపరంగా అన్ని విషయాల్లో కూడా ఈ పదార్థాన్ని ఒక విధి విధానంగా వాడినప్పుడు ఆ ఫలితాన్ని మనం పొందగలుగుతాం. ఎలా చేయాలి, ఏ విధంగా తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి.
ఎవరైనా సరే మీకు పాయింట్ టు పాయింట్ చెప్తాను. ఇందులో ఇంటర్వ్యూలకు వెళ్ళే వాళ్ళ గురించి కూడా చెప్తాను. అంటే వివాహాల గురించి, ఇంటర్వ్యూలకు వెళ్ళే వాళ్ళ గురించి ఉప్పుని అలాగే పదార్థాన్ని ఎలా వాడుకుంటే ఫలితం ఉంటుందో తెలియచేస్తాను. మీరు ఎవరైనా సరే ముందుగా మనం ఇంటికి ఎవరైనా చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చి వెళ్ళారు. వచ్చి వెళ్ళిన తర్వాత మీ మీద వారి అంటే మిమ్మల్ని వారు చక్కగా పొగిడారు, మీకేంటి బాగానే ఉన్నారు, మీకు ఏ ఉందిలే, ఏదో ఎలాగో డబ్బులు వచ్చేస్తాయి, మీకు ఏదో రకంగా మీరు మేనేజ్ చేస్తారు అని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మీరు ఇక ఇంట్లో అంటే ఒక వెళ్ళిన అరగంటకి పావు గంటకి మీకు విపరీతమైన ఆవలింతలు రావడం, కళ్ళ నుంచి నీళ్లు రావటం, ఇంట్లో ఉన్న వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం జరుగుతుంది. అలా జరుగుతుంది అంటే అర్థం ఏంటంటే మీ మీద చెడు దృష్టి పడిందని అర్థం. అలా పడినప్పుడు ఒక్కొక్కసారి మీ ఇంటి మీద పడుతుంది, అలాగే ఒక్కొక్కసారి మీ మీద కూడా పడుతుంది. అలా పడ్డప్పుడు మీరు ఏం చేయాలంటే ఇంటి దర్వాజా బయట మన పెద్దలు చేసేవారు ఇలా సముద్ర ఉప్పు తీసుకోవాలి, కల్లుప్పు, దొడ్డుప్పు, రాతుప్పు తీసుకొని ఇంటి దర్వాజా బయట, లోపల కాదు బయట పక్కన కాస్త ఉప్పుని కొద్దిగా పక్కనే ఇలా వేయాలి. దర్వాజాకి అటు పక్కన కానీ ఇటు పక్కన కానీ వేసి కాసేపు తర్వాత మీరు దాన్ని తుడి చేయాలి. చీపురుతో తీసి మీరు ఎక్కడైనా సరే డస్ట్బిన్లో పారవేయచ్చు, లేదంటే నీళ్ళలో పారేయచ్చు, లేకపోతే డ్రైనేజీలో కూడా పడవేయచ్చు. Not not a problem. అది ఎవరైనా వచ్చి వెళ్ళిన తర్వాత కొద్దిగా ఉప్పుని మీ బయట దర్వాజా పక్కన వేయండి. ఇది మీరు షాపుల్లో కూడా చేయవచ్చు. చాలామంది అందుకనే కొంతమందికి తెలియదు ఏంటంటే దుకాణాల్లో షాపుల్లో ఉప్పు బస్తాలు బయట పెడతారు, లెఫ్టో రైటో ఇటు పక్కన బయట ఉంటుంది. చిత్రంగానే చాలామంది ఏమనుకుంటారంటే ఉప్పు బయటే ఉండాలేమో అనుకుంటారు. కాకపోతే ఏంటంటే దానివల్ల ఇబ్బంది ఏదైతే జనాల యొక్క ఘోష ఏడుపు ఉంటుందో తగలకుండా అది రామబాణంలా పనిచేస్తుంది. కాబట్టి అలా వేసి షాపులు అంటే అక్కడ కంపల్సరీగా ఉప్పు ఉంటుంది, తీస్తారు, పెడుతూ ఉంటారు, గోడంలో బస్తాలు ఉంటాయి, అవన్నీ వేరే విషయం. కానీ బయట ఓపెన్గా పెట్టి ఉంచుతారు, దానివల్ల వారికి దిష్టి దోషం తగలకుండా ఉంటుంది. అది ఇంటికైనా సరే షాపుకైనా సరే ఇది చేయటం వల్ల ఖచ్చితంగా మీరు ఆ దోషం నుంచి బయటపడతారు. అలాగే మీరు ఉప్పు అలాగే మిరియాలు ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకొని దాంట్లో ఇలా కొంచెం కళ్ళు ఉప్పు వేసి దాంతోపాటు కొంచెం ఈ మిరియాలు, నల్ల మిరియాలు వేయండి. ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది మిరియాలు వేయండి. తొమ్మిది మిరియాలు వేసి మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో కానీ ఆఫీసులో కానీ ఎక్కడైనా సరే మీరు ఎక్కువగా జనాలతో ఇంటరాక్ట్ అయ్యే ప్రదేశంలో ఎక్కడైతే ఉంటుందో అక్కడ మీ పనిచేసేవారు మీకు సహకరించకపోవడం, పనిచేసేవారు మీ మీద చాడీలు చెప్పడం ఇలా జరుగుతున్నప్పుడు షాపులో అయినా సరే ఇలా వేసి పక్కన పెట్టండి. పక్కన పెడితే ఎవరైనా సరే మీకు ఏదైతే దిష్టి దోషము కానీ అలాగే మీ మీద చాడీలు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెడదామని చూసేవారు కానీ ఏడుపు, అలాంటి ఏడుపు అనేది మీకు తగలకుండా ఉంటుంది. ఇది మీరు ఆఫీసులో పెట్టిందైనా షాపులో పెట్టిందైనా మీరు ఏం చేస్తారంటే వీక్లీ ఒకసారి కొద్దిగా ఉప్పు మిరియాలు వీక్లీ ఒకసారి చేంజ్ చేసుకుంటూ ఉండండి. వారం వారం, అది ఏ వారం అయినా చేయవచ్చు. ఇది చేసినప్పుడు ఏంటంటే మీరు ఈ ఏదైతే కనిపించేది పెట్టారు పెట్టారు కదా, అంటే కంటికి కనిపించే విధంగా, తర్వాత తీసి దీన్ని మీరు డస్ట్బిన్లో కానీ లేదంటే డ్రైనేజీలో కానీ వదిలేయండి. పారే నీళ్లు ఒకవేళ కాలువ కానీ ఇలాంటిది ఏదన్నా ఉన్నా దాంట్లో వదిలేయండి. పారే నీళ్ళు ఉంటే శ్రేష్టం, ఎందుకంటే ఫలితం అనేది మనకు అద్భుతంగా ఉంటుంది. అది మీరు ఏ అవకాశం లేదనుకున్నప్పుడు డస్ట్బిన్లో పడేసి వదిలేయచ్చు. లేదంటే దీన్ని తీసుకువెళ్ళి మీరు డ్రైనేజీలో అయినా సరే, అంటే చూడకుండా, ఎవరు చూడకుండా డ్రైనేజీలో పారవేయాలి. అంటే అందరూ చూసే విధంగా విసరకూడదు, అది గుర్తుంచుకోండి. ఇది రెండో ఉపాయం. అలాగే మీకు ధనాకర్షణ కలగాలి. చాలామంది ఏమంటారంటే, గురువుగారు మాకు ధనరాబడి లేదు, మా ఇల్లు మాకు ధనానికి సహకరించడం లేదు అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఇంటికి దిష్టి తగిలినా, ఇంట్లో వాళ్ళకి దిష్టి తగిలినా ధన రాబడి అనేది తగ్గిపోతుంది. దిష్టి దోషాల వల్ల కూడా ధన రాబడి తగ్గిపోతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఇలాంటి క్లాత్ బ్యాగ్ కానీ ఏదైనా కొత్త క్లాత్ తీసుకోండి. దానిలో మీరు, నేను చూపిస్తాను, మీ పిడికిడు ఉప్పు తీసుకోండి. చూపిస్తాను మీకు నేను. ఇంత ఉప్పు తీసుకోండి, పిడికిడు ఉప్పు తీసుకొని ఇలా బ్యాగులు కానీ లేదంటే ఇలా క్లాత్లో కానీ మూటగా కట్టండి. మీరు ఏం చేయాలంటే ఈ దాంట్లో ఈ ఉప్పుని వేసిన తర్వాత ఒక తులసి రెబ్బ, అంటే రెండు ఆకులు ఉన్న రెబ్బ తీసుకొని దీంట్లో వేయండి. సంచిలో సంచిలో వేసి దీన్ని చక్కగా మీ మెయిన్ గేట్ ఉంటుంది కదా, మీ మెయిన్ గేట్, మీ ఇంట్లోకి వెళ్ళే గేట్ ఏదైతే ఉంటుందో ఆ గేట్కి ఇది కట్టండి. చాలా ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం పూర్వం రోజుల్లో కూడా ఇలా చిన్న చిన్న మూట కట్టి ఉంటుంది. దాని అర్థం ఏంటంటే ధనాన్ని ఆకర్షించడానికి, మీ మీద నకారాత్మక శక్తి పనిచేయకుండా ఉండడానికి ఈ ఉప్పు తులసాకు పనిచేస్తుంది. మీరు ఇలా వారం వారం, అంటే ఈ వారం చేస్తే నెక్స్ట్ వారానికి, అలా వ్యాపారం చేసే సంస్థలైనా సరే వాటి గేట్లు కట్టుకోవచ్చు, ఇంటికైనా కట్టవచ్చు. ఇలా కట్టడం, దీంట్లో ఉన్న ఉప్పుని తులసాకుని మార్చుకోవడం, ఆ ఉప్పు తులసాకుని డస్ట్బిన్లో పారేయటం, లేదంటే పారే నీళ్ళలో కలిపేయడం. ఇలా మీరు వారం వారం చేస్తూ ఉంటే మీ ఇంటికి సంబంధించినంత వరకు ధనరాబడి పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలుగుతాయి, దిష్టి దోషాలు కూడా తగ్గుతాయి. నకారాత్మక శక్తి అంటే తంత్ర ప్రయోగాలు లాంటివి మీ మీద పనిచేయవు, చూపు పనిచేయదు, దానివల్ల మీకు ధనం అనేది వస్తూనే ఉంటుంది. అలాగే ఇంకొక ఉపాయం ఏంటంటే మీ ఇంట్లో ఎప్పుడు ఇబ్బందులు కలుగుతున్నాయంటే బాగా గుర్తుంచుకోండి, మీ ఇంటి లోపల గోడలకి క్రాక్స్ ఏదన్నా ఉన్నాయా, అలాగే పెయింట్ ఊడిపోయి పెచ్చులు పెచ్చులుగా ఊడిపోయి ఉందా, ఇలా ఉన్నప్పుడు మీకు ఖచ్చితంగా మీ ఇంట్లో నకారాత్మక శక్తి ఉంటుంది.
గోడలకి పెద్ద పెద్ద క్రాకులున్నా, అలాగే మీ ఇంటి పెయింట్స్ ఊడిపోయి పెచ్చులు పెచ్చులు కా ఊడిపోయినా, నీళ్ళు అంటే మామూలుగా వాటర్ సీపేజీ ఉన్నా, దాంతో గోడ మొత్తం పొట్టిపోయినా మీకు ఖచ్చితంగా మీ ఇంట్లో భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య ఖచ్చితంగా గొడవలు అవుతాయి. చీటికి మాటికి సమస్యలు వస్తూనే ఉంటాయి. అలాంటి సమయంలో మీరు ఏం చేయాలంటే వారం వారం ఇలా పిడికి నిండా ఉప్పు తీసుకొని మీరు గుమ్మం దగ్గర నుంచి క్లాక్ వైజ్గా, అంటే మన గడియారం ముళ్ళు ఎలా తిరుగుతుందో అలా మీ గుమ్మం దగ్గర నుంచి గడియారం ముళ్ళు తిరిగినట్టుగా ప్రతి గదిలో తిరగాలి. ఎన్ని గదులు ఉంటే అన్ని గదులు, బాత్రూము టాయిలెట్తో సహా ఇలా ఉప్పు పట్టుకొని తిరగాలి. తిరిగిన తర్వాత ఈ ఉప్పుని మీరు మీరు ఏం చేస్తారంటే ఒక నీళ్లు ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో నీళ్లు పోసి నీళ్ళలో ఈ ఉప్పుని వేసేయండి. ఇలా వేసి ఆ నీటిని మీరు షింకులో పోసేయండి. ఇది వారానికి ఒకసారి చేయండి. అలాగే ఇంకొక ఉపాయం ఏంటంటే మీరు రాత్రిపూట, మీకు ఇలా చేయడానికి వీలు కాదనుకోండి, రాత్రిపూట మీరు అన్ని గదుల్లో అంటే మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో వారానికి ఒక్కసారి ఉప్పు పట్టుకొని తిరిగి రౌండ్గా తిరిగి ప్రతి కార్నర్లో సాయంత్రం నైట్ తొమ్మిది తర్వాత ప్రతి కార్నర్లో కొద్దిగా ఉప్పు ఇలా గదుల్లో, అన్ని గదుల్లోనూ, బాత్రూము, టాయిలెట్, షింక్ అన్నిట్లో అన్ని గదుల్లో కార్నర్ లోపల మీకు ఉప్పుని పెట్టండి. ఒకవేళ ఆ మూల కార్నర్ పెట్టడానికి అవ్వలేదండి అంటే ఆ దిక్కున ఆ పార్ ఆ కార్నర్ ఏరియాలో ఇలా పెట్టండి. ఇక్కడ పెట్టడానికి అవ్వలేదు, ఇక్కడ పెట్టండి. అలా మీరు అన్ని గదుల్లోనూ ఉప్పుని పెట్టి ఉదయాన్నే లేచిన తర్వాత, మీరు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత శుభ్రంగా దీన్ని ఎత్తేయండి. అంటే చీపురుతో ఊడ్చేసి తీసి దీన్ని డస్ట్బిన్లో పోయండి. ఇలా మీరు వారానికి ఒకసారి చేయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లో ఏదైతే నకారాత్మక శక్తి ఉంది, నెగటివ్ ఎనర్జీ ఉండి మీ కుటుంబం ఇబ్బంది పడుతుందో ఆ ఇబ్బందుల నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయటపడతారు. ఇది కూడా వారానికి ఏ రోజునైనా చేయవచ్చు, ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. రెండోది అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మనకి చీటికి మాటికి చికాకు రావటం, కోపం రావటం, ఎదుటివారిని దూషించటం, అంటే మనం ఎదుటివారి మీద లేనిపోని అభాండాలు మనంతటికి మనమే వేస్తూ ఉండటం, అంటే అవతల వాడిని చూడంగానే మనకు ఒక రకమైన ఏడుపు కలగటం, వాడిని చూస్తే చాలు మనకి వాడి మీద ఏదో రకమైన ఏడుపు కలుగుతుంది. అంటే మన మీద విపరీతమైన నకారాత్మక శక్తి ఉందని అర్థం మన శరీరం మీద. మనం ఎదుటివాడిని చూసి బాధపడుతున్నాము, ఎదుటివాడి గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తున్నాము అంటే అర్థం ఏంటంటే మనలో విపరీతమైన నకారాత్మక నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అది విచిత్రంగా అనిపించవచ్చు, అదేంటంటే మనం ఎదుటివాడి గురించి ఆలోచిస్తే తప్ప అని. ఆలోచించడం వేరు, ఎదుటివాడి గురించి ఏడవటం వేరు. అలా ఉంద ఉన్నప్పుడు మనకు మనం తగ్గించుకోవాలి ప్రయత్నం చేయాలంటే స్నానం చేసే నీళ్ళలో ఉప్పు వేసుకుని స్నానం చేయాలి. అలాగే ఇప్పుడు మార్కెట్లో ఉప్పుతో అంటే సముద్రపు ఉప్పుతో చేసిన సబ్బులు కూడా దొరుకుతుంటాయి, వాటిని కూడా మీరు వాడుకోవచ్చు. అలా చేయటం వల్ల కూడా మీ మీద ఏదైతే నకారాత్మక శక్తి పనిచేస్తుందో అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గుతుంది. మీలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, థింకింగ్ అనేది మారుతుంది. దానివల్ల మీ జీవితం అద్భుతంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనం మనం మార్చుకునే ఉపాయం.
అలాగే ఇంకోటి చెప్తాను, మీరు ఎవరికైనా సరే కుటుంబంలో విపరీతంగా యాక్సిడెంట్లు అవుతున్నాయి అంటే నిత్య జీవితంలో ఎప్పుడు కూడా వెహికల్స్ బైక్ కానీ ఫోర్ వీలర్ కానీ సైకిల్ తొక్కుతూ ఉన్న దెబ్బ తగిలి కాళ్ళు చేతులు విరుగుతున్నాయి, ఇంట్లో కూడా నడుస్తూ నడుస్తూ పడిపోవడం, ఎవడో వచ్చి గుద్దటం, లేదంటే మనకి మనమే ఎక్కడ పడిపోవడం లాంటి జరుగుతూ ఉన్నప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే వెహికల్స్ కానీ ఇలాంటి వాటి పాయింట్ ఆఫ్ వ్యూలో వేడి నీళ్ళు అంటే ఒక లీటర్ నీళ్లు మరగబెట్టండి, దాంట్లో ఉప్పు వేయండి. ఉప్పు వేసి దాన్ని చక్కగా మరగనివ్వండి. మరిగిన తర్వాత దాంట్లో ఆ నీళ్ళతో ఒక గుడ్డ ముంచండి. మీ వెహికల్స్ ఏదైతే ఉన్నాయో బైక్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, వాటిని ఆ గుడ్డతో తుడవండి, పై పైన అలా తుడవండి. ఇలా వారానికి ఒక్కసారి మీరు తుడుస్తూ ఉంటే మీ మీద పనిచేస్తున్న ఏదైతే నకారాత్మక శక్తి ఉందో, నెగటివ్ ఫోర్స్ ఉందో అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. ఇది కూడా వారానికి ఒకసారి చేయండి, మీకు యాక్సిడెంట్లు తగ్గుతాయి, దెబ్బలు తగ్గుతాయి, పడిపోవడం తగ్గుతుంది, ఇలాంటి సంఘటనలన్నీ కూడా తగ్గుతాయి. అది కూడా కల్లుప్పు మాత్రమే వాడాలి, మెత్తటి ఉప్పు ఈ ఉపాయాలకి వాడకూడదు. ఈ ఇప్పుడు ఏదైతే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నామో ఆ ఉపాయాలకి ఈ విధంగా మీరు చేయడం వల్ల అంటే ఒక రకంగా చెప్పాలంటే వీటిలో ఉన్న నకారాత్మక శక్తి తగ్గిపోతుంది, మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నారు, మీరు పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆ పని అవ్వడం లేదు అంటే మీరు ఉద్యోగ అన్వేషణలో ఉన్నారు, ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, అలాగే లేదంటే ఏదన్నా కంపెనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్నారు, ఏదైనా కంపెనీ ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నారు, మీరు వెళ్ళినప్పుడు ఏ పని అవ్వడం లేదు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక గుప్పుడు కల్లుప్పు తీసుకోండి. గుప్పుడు కల్లుప్పు ఒక క్లాత్లో కానీ లేదంటే పేపర్లో కానీ కట్టుకొని మీ జేబులో పెట్టుకోండి. మీ జేబులో పెట్టుకొని మీరు కాంపిటీషన్ ఎగ్జామ్ కావచ్చు, ఇంటర్వ్యూ కావచ్చు వెళ్ళండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది వెళ్ళిన తర్వాత మీ పని అంటే మీలో మీ మీద ఏది కూడా ప్రభావం చూపించకుండా ఉంటుంది. మీరు సరిగా పర్ఫామ్ చేయగలుగుతారు. ఖచ్చితంగా మీకు మానసికంగా ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యం వల్ల మీరు ఇంటర్వ్యూ కావచ్చు, మిగతా విషయాల్లో సక్సెస్ అవుతారు. ఇది వచ్చిన తర్వాత ఈ కల్లుప్పుని మీరు ఏదైనా సరే అంటే ఎవరు తక్కువ ప్రదేశంలో దీన్ని పడేయచ్చు. కొద్దిగా, ఎక్కువ కూడా కాదు, కొద్దిగా ఉప్పుని తీసుకువెళ్ళండి. ఎందుకంటే మన మీద నెగిటివ్ ఎనర్జీ ప్రభావం అనేది తగ్గించగలిగే శక్తి ఉప్పుకుంటుంది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని న్యూట్రలైజ్ చేస్తుంది. కాబట్టి మన శరీరం కూడా మనకి ఒక్కొక్కసారి మన శరీరం మీద నకారాత్మక శక్తి మన ఇబ్బంది పెడుతున్నప్పుడు ఈ ఉప్పు మనకి రామబాణంలా పనిచేస్తుంది. మీరు అడగచ్చు, గురువుగారు చదవకుండా ఇంటర్వ్యూకి వెళ్తే అయిపోతుందని. అంత మూర్ఖంగా ఆలోచించేవాడు అంటే ఏదైనా సరే కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు, ఎలా అంటే ఏమి చేయకుండా పని అయిపోతుందా అని అడిగేవారు ఉంటారు. కష్టపడకుండా ఏది రాదు. మనకు కష్టపడుతున్నప్పుడు ఏదైతే మన మనసుని నెగిటివ్గా ప్రేరేపించే ఉంటాయో వాటిని కంట్రోల్ చేయడానికి ఇవి పనికొస్తాయి తప్ప ఇది పెట్టుకుని డైరెక్ట్గా వెళ్ళినంత మాత్రాన అది డైరెక్ట్గా పని అవ్వదు. అంటే మనం ప్రిపేర్ అవ్వకుండా ఇంటర్వ్యూకి వెళ్తే ఉప్పు పెట్టుకుని ఉప్పు పెట్టుకుని వెళ్ళడం వల్ల అవుతుందా అని అడిగే మూర్ఖులు కూడా కొంతమంది ఉంటారు. అంటే వారికి ఏడుపు ఎప్పుడు ఉన్నవాడికి ఏంటంటే మంచితనాన్ని చూడటం చేత కాదు, వాడు ఎప్పుడు దాంట్లో ఉన్న వాడు రంధ్రాన్వేషణ మాత్రమే చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇలా ఉప్పు పెట్టుకుని వెళ్ళటం వల్ల మార్పుని చూడగలుగుతారు. ఇది గుర్తుంచుకోవాలి. అలాగే మీరు చాలా వరకు మనకి ఉపాయాలు చెప్తూ ఉంటాం. ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది ఉప్పు.
నెగిటివ్ ఎనర్జీ నుంచి రక్షిస్తుంది. మన ఇంటికి అంతకుముందు వీడియోలో కూడా చెప్పాం ఉప్పుని ఎలా వాడుకోవాలనేది. ధనాన్ని మన సంపాదనను కూడా పెంచుతుంది అని కూడా చెప్పుకున్నాం. మనల్ని ధనవంతులు చేస్తుంది ఉప్పు. ఎందుకంటే మన ఆలోచన బాగున్నప్పుడు మాత్రమే ధనాన్ని మనం సంపాదించగలుగుతాం. ఎదుటి వారి చెడు దృష్టి నుండి కూడా మనకు కాపాడుతుంది. ధనాన్ని ఆకర్షిస్తుంది ఉప్పు. ఉప్పుకున్న గుణం ఏంటంటే మనం ఏదైతే పరిహారాలు చేస్తూ ఉంటామో, ఆహారంగా మనం వాడే ఆహారంగాను యజ్ఞయాగాదులుగాను తంత్రపూజలుగా వాడుతున్న ఉప్పుని మన నిత్య జీవితంలో ప్రతి పదార్థానికి ఉన్న చైతన్య శక్తిని మనం వినియోగించుకోగలిగితే అద్భుతంగా పనిచేస్తుంది చెప్పుకుంటున్నాం. ఉప్పుతో ఇంకా చాలా ఉపాయాలు ఉన్నాయి, ముందు ముందు వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఈ చిన్న చిన్న ఉపాయాలు అంటే మీరు ప్రయత్నపూర్వకంగా ఏదైనా చేయండి. ఈ ఉపాయానికి ఎటువంటి ఆహార నిబంధనలు కానీ ఎటువంటి నియమ నియమ నిబంధనలు లేవు. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా ఆ సందర్భాన్ని వినియోగించుకోండి. ఏ సమయంలో అయినా సరే చేయవచ్చు. కొన్నిసార్లు కొన్ని పనులు చేస్తున్నప్పుడు ఆ సమయము సందర్భాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఈ ఉపాయాల్లో ఇది గుర్తుంచుకొని చేయండి, ఖచ్చితంగా విజయం మీ సొంతమవుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.